బ్రేకింగ్ న్యూస్: కొద్దిసేపటి క్రితమే అయోధ్య రామ మందిరంలో ప్రత్యేక పూజలో పాల్గొన్నారట ఎన్టీఆర్ లక్ష్మి ప్రణతి. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మరి ప్రత్యేక పూజలో పాల్గొని సందడి చేశారట ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి. అంతేకాకుండా మరి ఈరోజు రామనవమి సందర్భంగా అక్కడ మరి పేద ప్రజల కోసం అలాగే ప్రతి ఒక్క భక్తుల కోసం అన్నదాన వేడుకలు కూడా జరిగాయట. అన్నదాన వేడుకల్లో పాల్గొని మరి ఎంతో శ్రద్ధగా పూజలో పాల్గొన్నట్లు సమాచారం వినిపిస్తుంది. ఇప్పుడు ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ దేవరా షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. రీసెంట్గానే షూటింగ్ సైతం అయిపోవస్తుంది అంటూ కూడా మన ఎన్టీఆర్ఎస్ స్వయంగా సోషల్ మీడియా వేదిక ద్వారా తెలియజేయడం జరిగింది. అయితే ఈ తరుణంలోనే మరి రామ మందిరంలో పూజలో పాల్గొన్నారంట మరి దేవరా షూటింగ్లోని దేవరా షూటింగ్ ఫ్యామిలీ సైతం. ప్రస్తుతం మరి తొందరలోనే సినిమా మన ముందుకి రాబోతుందని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అభిమానులు సైతం. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. దేవరాలో మన ఎన్టీఆర్ త్రిబుల్ రోల్ అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఎంతో ఎగ్జైటింగ్గా చూసే సినిమా మరి ఇంకెలా ఉండబోతుంది అంటూ కూడా ప్రతి ఒక్కరూ ఆ సినిమాపైనే ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు. అభిమానుల హోప్స్ అయితే త్రిబుల్ ఆర్ కంటే డబుల్ ఉంటుంది అంటూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.